వనస్థలిపురంలో ఆర్ఎస్ బ్రదర్స్ మెగా షాపింగ్ మాల్ అక్కినేని నాగ చైతన్య మరియు శోభితా గార్లచే సెప్టెంబర్ ఇరవై ఆరున ఘన ప్రారంభం మ్యామ్ తర్వాత రౌడీ ఇన్స్పెక్టర్ సినిమా అప్పుడు మీ ఫ్యాన్స్ కర్నూలు జిల్లాకి మీరు వెళ్ళినప్పుడు మూవీ పరంగా అక్కడ ఎంతో మంది తండోపు తండాలుగా విజయశాంతి గారిని చూడడానికి వచ్చేసినప్పుడు చాలా ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి అప్పట్లో బాలకృష్ణ గారు మిమ్మల్ని ఆ సిచ్యువేషన్ నుంచి లోపలికి తీసుకొచ్చి వాళ్ళందరినీ చాలా కంట్రోల్ చేశారని చెప్పని విన్నాను తీసుకుంటే అది ట్రైన్లో పాట ఉంది కదా పాట దీనికి అందియాలనుకుంటాను చేస్తుంటే క్రౌడ్ విపరీతంగా వచ్చేసి అసలు ట్రైన్ ఆపేశారు నాకు ఆ రోజు కొంత ఫీవర్ వచ్చిందంటే డైలో మొత్తం పాట చేస్తూ విపరీతమైన ఎండ జ్వరం వచ్చి అయిపోయింది పాట అయిపోయింది మళ్ళీ హైదరాబాద్ షిఫ్ట్ అవుతున్నాయి ఇక్కడ వేరే సాంగ్కి సార్ చేస్తుంటే పడుకుని ఉన్న పడుకుంటే ఒకటే అరుపులు జనాలు భయంకరం అసలు మామూలు కాదు ఆపి ట్రైన్ ఆపి విజయశాంతి బయటకు రావాలి గొడవ గొడవ చేశారు ఇంకా అప్పుడు బాలకృష్ణ తను తను వెళ్ళి ట్రై చేసి చెప్తున్నాడు అయినా కూడా లేదు రావాలి రావాలి రావాలంటే పడు నిద్రపోతున్నాను నేను సార్ నేను తారా మాస్టర్ గారు మేము అందరం అప్పుడు ఇంకా బయటికి తీసుకొచ్చారు బావిగ్గా ఉన్నాను నీరసంగా ఉంది ఎండ దెబ్బకి జ్వరం వచ్చి సరే వచ్చి నుంచున్నాను అంత ఓ అరుపులు కేకలు ఐ థింక్ వన్ అండ్ హాఫ్ అవర్ ట్రైన్ అయిపోయింది కదలనప్పుల మొత్తం పట్టాల మీదకి వచ్చేసి జనాలు అడ్డంగా అసలు ఇసుకేస్తారు వాళ్ళంత జనాలు వచ్చారు తర్వాత వాళ్ళు హ్యాపీ ఫీల్ అయ్యి అప్పుడు బయలుదేరి అద్దాలు ఇద్దాలు పగలగొట్టి అబ్బో బో అలా జరిగింది అప్పుడు రీసెంట్గా చిరంజీవి గారు ఆయనతో పాటు కలిసి వర్క్ చేసిన హీరోయిన్స్ అందరినీ ఇన్వైట్ చేశారు మేమందరం అనుకున్నాం మీరు ఖచ్చితంగా ఉంటారు అందరూ కానీ మీరు అందులో నన్ను ఎప్పుడు ఇన్వైట్ చేసిన లేదు ఒకటి చేసినా నేను నేను ఎందుకంటే నాకు అలాంటి ఆ పార్టీ ప్రోగ్రామ్స్ అంటే వెద నచ్చదు ఫస్ట్ నుంచి షూటింగు నా ఇల్లు సినిమాలు చేసేటప్పుడు సో పాలిటిక్స్ అంటారా పాలిటిక్స్ అంటే ఉద్యమాలు నా ఇల్లు నా ఫంక్షన్కి నేను రేర్ నేను వెళ్ళడం నా హండ్రెడ్ డేస్ ఫంక్షన్ కంటే తప్పదంటే వెళ్తాను ఎలా ఒక హాఫ్ అన్ అవర్లో ఉండి వచ్చేస్తాను ఆ షీల్డ్ తీసుకుని ఎందుకు నాకు చిన్నప్పటి నుంచి ఈ పార్టీస్ కానీ నాకు నచ్చదు సో వాళ్ళు ఎప్పుడు నన్ను ఇన్వైట్ చేసిన లేదు ఒకవేళ ఇన్వైట్ చేసినా నేను వెళ్ళను ఎల్లుండదా నేను అవాయిడ్ చేసి ఉండేదాన్ని నేను తెలుగులో మిమ్మల్ని మొట్టమొదటిసారిగా ఇంట్రడ్యూస్ చేసిన విజయనర్మ గారు అనుకోవచ్చా అండి కానీ విజయనర్మ గల అప్పుడు మా కలం చేసినప్పుడు కూడా మీరు చాలా వచ్చే నరేష్ గారు వాళ్ళ ఇంటికి జరిగింది సో ఆవిడతో మీకున్న ప్రత్యేక అనుబంధం కొంతమంది మన జీవితంలో మర్చిపోలేమమ్మా వాళ్ళు తీసుకున్న కేరు ఒక తల్లిగా ఆవిడ నన్ను చిన్నపిల్లని కృష్ణ గారి పక్కన చాలా యంగ్ ఐ థింక్ డెబ్బై తొమ్మిదిలోనే వచ్చాను ఎయిటీస్ అనుకుంటా సినిమా ఫస్ట్ తమిళ్ ఎయిటీస్లో అంతే చిన్నపిల్ల కృష్ణగారు అనేవారు విజయ మరీ చిన్నపిల్లగా ఉంది నా పక్కన యాక్ట్ చేస్తుంది ఎలాగ బాగుంది నా కూతురులా ఉంది అనేవారు మీరు ఊరుకోండి నేను చూసుకుంటాను కానీ అంత కేర్ తీసుకున్నాడు నిజంగా అలాగా నాకు తన మీద నమ్మకం ఉంది తను పెద్ద స్టార్ అవుతుంది ఆవిడ కూడా అంత కేర్ తీసుకుందమ్మా అందుకే ఆవిడ పోయినప్పుడు కూడా నాకు బాధేసింది కొంతమంది నేను మనం మర్చిపోలేం ఆవిడ కానీ అంకుల్ దాసరు గారు కానీ టీ కృష్ణ గారు కానీ నా జీవితంలో నా లైఫ్ మారింది వాళ్ళ వల్ల ఎలా మర్చిపోతాం చెప్పండి సో నా ఫస్ట్ ఫిలం భారతీరాజా గారు ఇలాగా కొన్ని మర్చిపోలేము ఇక మిగతా డైరెక్టర్స్ అంటారు ఎస్ అఫ్ కోర్స్ నాకు మంచి సినిమా పాత్రలు ఇచ్చారు విశ్వనాథ్ గారు జంధ్యాల్ గారు మోహన్ గాంధీ గారు కోడరామ్ గారు సో ఇలాంటి హీరోయిన్ సబ్జెక్ట్స్ చేసిన వాళ్ళు డైరెక్టర్లు వాళ్ళని కూడా నేను మర్చిపోలేను ఆ గౌరవం ఎప్పుడు ఉంటుంది నాకు వాళ్ళ మీద కానీ రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఎన్నాడ రాజకీయ జీవితం చూసిన తర్వాత ఇక్కడ మీరు నేర్చుకున్న లెసన్ అంటే ఏం చెప్తారు రాజకీయం అంటే పాలిట్రిక్సే ఉంటుంది పాలిటిక్సే ఉంటుంది కదమ్మా ఆ ట్రిక్స్లో మనం వెళ్తూ ఉండాలి ఎత్తులకు పై ఎత్తులు వేస్తూ ఉండాలి విజయశాంతి గారితో అవుతుందా అంత రాజకీయ ట్రిక్స్ అలా ఇరవై ఐదేళ్ళు అయిపోతుంది కదా అవుతుందా అంటే మరి తెలంగాణ తీసుకురాలేదా కొట్లాడలేదా ఏ టైంకి ఏ రకంగా మనం ఇవ్వాలో ఆ దేవుడే నిర్ణయిస్తాడు జీవితంలో ఒక మంచి దారిని మనం ఎన్నుకున్నాం ఆ మంచి దారిలోనే నేను వెళ్తున్నాను ఆ మంచి దారిలోనే నేను సక్సెస్ అయ్యాను నేను తెలంగాణ అచీవ్ చేయడం అన్నది ఇట్స్ నాట్ అ జోక్ ఒక రాష్ట్రం నేను ఉద్యమం టేకప్ చేసినట్టు అందరు నన్ను వెటకారంగా మాట్లాడేవారు ఈవిడ ఒక మహిళ ఈవిడ తీసుకొస్తుంది ఈవిడ కొట్లాడుతుంది ఈవిడికి అవసరమా సినిమాలు చేసుకుని హ్యాపీగా ఉండకు ఎందుకు ఈ అన్నీ అన్నారు అన్ని మాటలు పడ్డాను నేనేం పట్టించుకోలేదు నేను అనుకుని సాధించాను అనుకునే వాళ్ళు అనుకుంటారు ఏ టైంకి మన బుర్ర ఏ రకంగా ఆలోచించాలో ఆ బుర్ర ఆ ఆలోచన దేవుడు డెఫినెట్గా ఇస్తాడు క్రిమినల్గా ఉండే పాలిటిక్స్ చేయక్కర్లేదమ్మా మంచిగా కూడా పాలిటిక్స్ చేయొచ్చు ఇప్పుడు కేసీఆర్ బుర్ర అయితే మాకొద్దు ఎవడో కోరుకోడు సూర్యకాంతం గారి క్యారెక్టర్ చూసి అమ్మో సూర్యకాంతం గారు అని భయపడేవాళ్ళం కానీ నిజంగా ఆవిడ చాలా మంచి ఆవిడ తెలుసా మీకు అవును సినిమా పాత్ర ఉంటుంది సో ఆవిడ పేరు కూడా పెట్టేవారు కాదంటే చాలామంది పుట్టినవాడికి సూర్యకాంత భయం అంటే బట్ ఆవిడ అంత బంగారం అసలు నేను నాతో పనిచేశారు ఆవిడ వండర్ఫుల్ ఆవిడ కానీ నిర్మలమ్మ గారు కానీ ఎంత మంచివాడు వాళ్ళు సో కొంత మన సినిమా పాత్రలు చూసి భయపడతాం కానీ కేసీఆర్ ప్రత్యక్షంగా చూసి భయపడుతున్నాం అంటే అంత భయంకరమైన క్యారెక్టర్ కాబట్టి ఆయనలా వద్దమ్ము ఇలాంటి పాలిటిక్స్ చేయక్కర్లేదు చక్కటి చక్కగా పాలిటిక్స్ చేయొచ్చు మనం అనుకున్నది ఇంకా బెటర్గా చేయొచ్చు ప్రజలకు ఉపయోగపడేటట్టు చేయొచ్చు అదే మ్యామ్ నా ఉద్దేశం కూడా అంటే హండ్రెడ్ పర్సెంట్ చేయొచ్చు నేను ఎంతకాలం మరి మంచి అనుకునేది చేశాను ఫ్యూచర్లో కూడా అదే మంచి చేస్తాను నేను తెలంగాణకు సంబంధించి ఇన్ కేస్ కమింగ్ ఫ్యూచర్లో మీరు కూడా వన్ ఆఫ్ ది అధికార పార్టీ బీజేపీ కనుక వస్తే మీరేమి మీ ఉద్దేశ ప్రకారం తెలంగాణకి ఏమేం చేస్తే బాగుంటుందని మేము అనుకుంటున్నాం తెలంగాణ ఐ లవ్ తెలంగాణ డెవలప్ అవ్వాలి చాలా ఉన్నాయి సమస్యలు ఇంతకుముందు తక్కువ ఉంది ఇప్పుడు ఎక్కువ ఉంది ఇప్పుడు రోజు రోజుకి ప్రజలు కష్టాల్లోకి వెళ్ళిపోతున్నారు బెటర్మెంట్ లేదు లైఫ్ సో దీన్ని బెటర్మెంట్ చేయాలంటే ఒక నేషనల్ పార్టీ వల్లే అవుతుంది అది వాళ్ళ బీజేపీకి సాధ్యం అవుతుంది మోడీ గారు ఇంకా మంచి మంచి పనులు చేస్తున్నారు కాబట్టి సో మేమందరం డెఫినెట్గా వెళ్ళి మోడీ గారితో చెప్తాం మాకు ఇది కావాలని మేము అడిగి తీసుకుంటాం మేము మా తెలంగాణకి ఇస్తారాయినా ఇప్పుడు మొత్తం భారతదేశానికే వ్యాక్సిన్లే ఫ్రీగా ఇస్తున్నారు రైస్ ఫ్రీగా ఇస్తున్నారు ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తున్నారు బేటీ పడావో బేటీ బచావో ఎన్ని ఒకటి కాదు రెండు కాదు చాలా ఉన్నాయి మహిళలకు కూడా గర్భిణీ స్త్రీలకు కూడా వాళ్ళ ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఖర్చు ఎంత భరిస్తుంది ప్రెగ్నె డెలివరీ అయిన తర్వాత తల్లి బిడ్డలకి వాళ్ళ పౌష్టికాహారం కావచ్చు మెడిసిన్స్ కావచ్చు వాళ్ళకి ఏం కావాలో ఆ సదుపాయాలన్నీ ఇస్తుంది సో చాలా చేస్తుంది బీజేపీ వాళ్ళ ఎందుకు చేతి మా తెలంగాణకి డెఫినెట్గా చేస్తుంది మేము అడిగి తెచ్చుకుంటాం మేము మోడీ గారు మాకు ఇది కావాలి రేపు దేవుడదాయ వల్ల బీజేపీ తెలంగాణలో వచ్చింది అనుకోండి నిజంగా ప్రజలు కష్టాలు తీరినట్టే అని నేను అనుకుంటున్నాను నేను ఎందుకంటే మేము ఊరుకోం మేము కొట్లాడానని తెచ్చుకుంటాం బట్ కొట్లాడాల్సిన అవసరం కూడా లేదు డెఫినెట్గా ఈ సమస్య ఉందంటే మోడీ గారు డెఫినెట్గా చేస్తారు ఆయన ఇచ్చారు స్మార్ట్ సిటీ అని వరంగల్కి ఇస్తే చేజార్చుకున్నాడు ఆయన కేసీఆర్ ఉపయోగించుకోలేదు ఎయిర్పోర్ట్లో వస్తే అక్కడ మామనూరులో వరంగల్లో ఇంతకుముందు ఉండేది దానికి ల్యాండ్ ఇవ్వండి ఎయిర్పోర్ట్ ఇస్తానంటే అది కూడా చేయలే అంటే ఎంత కేర్లెస్